ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని భర్తల చేయవలసిందిగా కోరుతున్నాను వారి వల్ల తెలుగు ప్రజల ఐక్యత చెడిపోయే ప్రమాదం ఉంది ఒకవైపున తెలుగు ప్రజానీకం భౌగోళికంగా విడిపోయారు తప్ప శారీరకంగా కానీ శత్రుతో కానీ లేదు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటూ వాళ్ళ కూతురిని బీమాలు ఇచ్చాడు ఆదర్తకి అట్లా అంటే లేవు కదా ఆయన గతంలో చేక డ్రస్ వేసుకుని తిరిగాడు విప్లవదు అనుకున్నాడు మంచిది ఆడసి మారాడు మరి ఇప్పుడు సావర్కర్ శిష్యుడుగా మారాడు సనాతన ధర్మం పూజిస్తూ ఉన్నాడు పూజించుకునేయండి ఇప్పుడు ఆయన సనాతన ధర్మం మునిగిపోయాడు కాబట్టి ఆ మాట వస్తూ ఉంది ఇది దిష్టి తగిలింది అని చెప్పేసి మాట వస్తుంది అది సనాతన ధర్మం తమ్మేవాడి అట్లా మాట్లాడుతూ ఉంటారు అంటే ఇప్పుడు ఆయన స్వేచ్ఛగా తిరగమని చెప్పండి సనాతన ధర్మాన్ని బుద్ధి తిరగమని చెప్పండి గుళ్ళు తిరగమని చెప్పండి హాయిగా ఉంటుంది హాయిగా మంచిది అనే అది రాజకీయ నాయకుడిగా కానీ తగడు ఉప ముఖ్యమంత్రిగా ఉంటే రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడదు కాబట్టి తక్షణం వారిని భర్త చేయవలసిందిగా కోరుతా ఉన్నాను ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని భర్త చేయవలసిందిగా కోరుతున్నాను వారి వల్ల తెలుగు ప్రజల ఐక్యత చెడిపోయే ప్రమాదం ఉంది ఒకవైపున తెలుగు ప్రజానీకం భౌగోళికంగా విడిపోయారు తప్ప శారీరకంగాని శత్రుత్వ కానీ లేదు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటూ వాళ్ళ కూతురిని బీమాలు ఇచ్చాడు ఆదా మతానికి అంటే లేవు కదా ఆయన గతంలో చే మీర డ్రస్ వేసుకుని తిరిగాడు విప్లవాది అనుకున్నాడు మంచిది ఆడసి మారాడు మరి ఇప్పుడు సావర్కర్ శిష్యుడిగా మారాడు సనాతన ధర్మాన్ని పూజిస్తూ ఉన్నాడు పూజించుకునేయండి ఇప్పుడు ఆయన సనాతన ధర్మంలో మునిగిపోయాడు కాబట్టి ఆ మాట వస్తూ ఉంది ఇది దిశ తగిలింది అని చెప్పేసి మాట వస్తుంది అది సనాతన ధర్మం నమ్మే వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు అంటే ఆయన స్వేచ్ఛగా తెలంగాణ చెప్పండి సనా సంతర్భానం తిరగమని చెప్పండి గుళ్ళు తిరగమని చెప్పండి హాయిగా ఉంటుంది హాయిగా మంచిదే అందుకే అది రాజకీయ నాయకుడి కానీ తగడు ఉప ముఖ్యమంత్రిగా ఉంటే రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడదు కాబట్టి తక్షణం వారిని భద్రపు చేయవలసిందిగా కోరుతా ఉన్నాను